హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో మనము ఏ మార్చాము అంటే మన బ్యాంకు బ్యాలెన్స్ తుడుచుకొని పోతుంది. సరే, మనం ఏదో బిజినెస్ చేస్తున్నాము, వాట్సప్ నెంబర్లు, యూట్యూబ్లో కూడా మనం చేసే శారీస్, మన బిజినెస్, మన ప్రోడక్ట్స్ పెట్టి వాట్సాప్ నెంబర్ ఇస్తాము. మేము మ్యానుఫ్యాక్చర్ నుంచి మీరు కావాలంటే మా గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి, మీరు కావాలి అంటే మా నెంబర్ తోటి డీల్ చేసుకోండి, మాతోటి కలిసి కొలాబరేషన్ చేసుకొని ప్రోడక్ట్స్ సేల్ చేసుకోండి అని వాట్సాప్ మెసేజ్లు పెడతారు. పొరపాటు చేసామనుకోండి అంతే సంగతులు. ఇక కొత్తగా ఇప్పుడు అంటే అండి ఇంకొకటి ఫ్రాడ్ ఏంటంటే టెనెంట్లము అని వస్తున్నారంట. అంటే ఇంటికి మనము ఇల్లు వెకెట్ చేసిన తర్వాత మన ఇల్లు టెనెంట్లు వస్తారు. టెనెంట్లు వస్తే మనమేమో బోర్డు పెట్టేస్తాము, టూలెట్ బోర్డు పెట్టేస్తాము. సో టెనెంట్లు వస్తారు, మనం ఎంత రెంట్ చెప్పినా ఏమీ మాట్లాడరంట. మాట్లాడకుండా రెంట్ పే చేసేస్తారు. ఆ తర్వాత కష్టాలనే మొదలవుతాయి. సో ఫస్ట్ మళ్ళీ సైబర్ నేరాలు, fraud calls, fraud tenants, fraud మ్యానుఫ్యాక్చరిస్టులు, fraud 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 అనేది మళ్ళీ మొదలైంది. ఎలాగంటేనండి, కొంతమంది కాల్ చేస్తున్నారు, అది కూడా ఇండియన్ కాల్ కాదు, అవుట్ ఆఫ్ ఇండియా నుంచి, అంటే యుఎస్ఏ, అలాగే అరేబియన్ కంట్రీస్, అలాగే రకరకాల కంట్రీస్ నుంచి కాల్స్ వస్తున్నాయి. మనము పొరపాటున కాల్స్ లిఫ్ట్ చేసామే అనుకోండి, అయిపోయింది, మన బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం పోయినట్లే. సో నేను మీకు ఒక వీడియోలో చెప్పాను, సైబరు మా వారికి ఒక కాల్ వచ్చింది, మా అమ్మాయిని కిడ్నాప్ చేసినట్లు కాల్ వచ్చింది, లక్కీగా మేము సేవ్ అయ్యాము, వాళ్ళు 25 lakhs మమ్మల్ని డిమాండ్ చేశారు. అది కూడా డిఎస్పి లెవెల్ ఎవరో వాట్సాప్ కాల్ చేసేసరికి మా వారు భయపడిపోయారు. భయపడిపోయి ఆయన నాకు కాల్ చేయటము, ఆ తర్వాత మేము సైబరు క్రైమ్ వాళ్ళకు రిపోర్ట్ చేయటం ఇవన్నీ జరిగాయి. అయినా సరేనండి, మళ్ళీ మా వారికి రీసెంట్గా ఒక 2 months నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. లక్కీగా మా వారు ఏం చేశారంటే, ఒకసారి దెబ్బ తిన్నారు కదా, అందుకోసం అనేసి కాల్స్ లిఫ్ట్ చెయ్యలేదు. సరే, అదే అలా అయిపోతే మా అమ్మాయి థాయిలాండ్కి వెళ్ళొచ్చింది. థాయిలాండ్కి ఇంకా వెళ్ళి ఢిల్లీలో దిగిందంట అండి. దిగక ముందే కొరియా నుంచి ఒక కాల్ వచ్చిందంట.
సో ఆ నెంబరు అది చూసి వెంటనే మా అమ్మాయి ఆ కాల్ అనేది లిఫ్ట్ చెయ్యలేదు. ఎందుకంటే ఫ్రాడ్ కాల్స్ ఎక్కువైనాయి. మనము మన డాటా అంతా ఎక్కడెక్కడో ఇచ్చేసి ఉంటాము. సో కాల్ లిఫ్ట్ చేయటం ఆలస్యం అంటండి, మన డబ్బు మొత్తము హుష్ కాకి అనేసి దోచుకుంటారంట. సో ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు భయపడకుండా మనము మన జాగ్రత్తలో కాల్ లిఫ్ట్ చెయ్యకుండా ఇది మనం తెలుసుకోవాలి. ఈ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ట్రూ కాల్ పెట్టుకుంటే చాలు. ట్రూ కాలర్ అనేది మన సెల్లులో కాన, మన సెల్ ఫోన్లో కాన మనము యాప్ డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ, అది అందరికీ తెలిసినదే. సో ఏ నెంబర్ అయినా వచ్చిందంటే ట్రూ కాలర్లో ఉంటుంది. సో ఇదొకటే కాదండి, ఫోన్ కాల్స్ మన ఇండియాలో కూడా చాలా స్పామ్ కాల్స్ అనేటివి వస్తున్నాయి. ఇవన్నీ మనం ఏంటంటే ఏదో కాల్ వచ్చింది కదా అని లిఫ్ట్ చేసామనుకోండి, మనము రుచిలో పడిపోయినట్లే. సో ఇదొక నేరాలు అయిపోయినాయి. ఇక నెక్స్ట్ నేరాలు ఏమైనాయి అంటే కాల్ చేసేసి మనకు మేము మ్యానుఫ్యాక్చరిస్ట్లము, మీరు మా బిజినెస్లో కాన జాయిన్ అవ్వాలి అనుకుంటే మా వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోండి, మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ శారీస్ అన్నీ కొనేయండి అని చెప్తున్నారు. సో ఏమవుతుంది, సరే మనం బిజినెస్ చేస్తున్నాం, నేను శారీస్ బిజినెస్ చేస్తున్నాను చెప్పాను కదా, నా శారీస్ అన్నీ వాట్సాప్లోనే పెడుతూ ఉంటాను. తెప్పించిన శారీస్ అప్పుడైతే యూట్యూబ్లో పెట్టేదాన్ని, ఇప్పుడు పెద్దగా ఏం తెప్పించట్లేదు, డైరెక్ట్గా ఫొటోస్ పెట్టేసి ఈవెన్ షార్ట్స్లో కూడా అలాగే చేస్తున్నాను. నాకు కూడా 3-4 నెంబర్స్ వచ్చాయండి, ఇలాగ మ్యానుఫ్యాక్చరర్ నుంచి అనేసి నెంబర్స్ వచ్చాయి, మా గ్రూప్లో జాయిన్ అవ్వు అనేసి. సో మనం జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఫలాని లింక్ పంపిస్తారు. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసుకొని మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకోండి అని పంపిస్తారు. సో మనం ఏం చేస్తాము, ఓకే అని ఆ లింక్ మీద లింక్ కొట్టేస్తాం, ఇలాగ లింక్ అనేది ఓపెన్ చేస్తాం, అంతే, మన మొత్తం ఉన్నదంతా ఊడ్చుకోబెట్టుకొని పోతుంది. సో ఇదొక ఫ్రాడ్ అనేది స్టార్ట్ అయింది. అంటే బిజినెస్ టిప్స్ ఇస్తాము, బిజినెస్ మాతోటి కలిసి చెయ్యండి, మీకు వాట్సాప్ నెంబర్ పంపిస్తాం, వాట్సాప్లో మీరు జాయిన్ అవ్వండి, ఇలాగ మీరు ఈ లింక్ ద్వారా మీరు కావాల్సినవన్నీ చేసుకోవచ్చని ఇలాగ ఒకటి ఫ్రాడ్ మొదలైంది. ఇక థర్డ్ వన్ ఇప్పుడు చెప్పాను కదా, మనకు ఇల్లు ఖాళీ అయిపోతుంది. ఇల్లు ఖాళీ అయిపోయిన వెంటనే రెంట్ కోసం టూలెట్ బోర్డు పెడుతున్నాం. టూలెట్ బోర్డు పెడితేనే ఒక ముగ్గురు నలుగురు లేదా ఇద్దరు వస్తారంటండి. వచ్చి మొన్ననే నాకు రీసెంట్గా మాది ఇల్లు ఖాళీ అయింది. ఖాళీ అయితే అప్పుడు మా అబ్బాయి నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి పంపించాడు, మీరు తొందరపడి ఎవరికంటే వాళ్ళకి ఇల్లు ఇవ్వకండి, ఇలాగ మోసాలు జరుగుతున్నాయి, ఒకసారి స్టడీ చెయ్యండి. దాంట్లో ఏంటంటే ఇంటికి వస్తారంట రెంట్ కోసం వచ్చి మనము 3 నెలల రెంట్ ముందుగానే అడ్వాన్స్గా ఇవ్వాలి, రెంట్ ఇంత అంటే ఏం మాట్లాడరంట, అంతా పే చేస్తారంట. A to Z అంటే అడ్వాన్స్ పే చేస్తారు. ఒక 2-3 నెలలు ఉంటారు. ఒక 2-3 నెలలు ఉండి మనకు రెంట్ కరెక్ట్గా ఇస్తారు. 2-3 నెలల తర్వాత మనకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతారంట. వెళ్ళిపోయిన తర్వాత సరే వెళ్ళిపోయారు కదా అనుకొని మనమేం సరేలే వెళ్ళిపోయారులే, మన డబ్బు ఉంది, మన రెంట్ ఇచ్చేశారు, మనకు అడ్వాన్స్ కూడా మన దగ్గరే ఉంది కదా అనేసి మనం అనుకుంటాము. అనుకుంటే మనకు ఒక నెల తర్వాత ఎప్పుడో GST నుంచి పెద్ద బిల్లు వస్తుందంట. ఏంటి ఆ బిల్లు అంటే, మీ ఇంట్లో మీ పేరు మీద ఇలాగ ఒక కంపెనీ నడిపారు, ఆ కంపెనీ GST మీరు బ్యాలెన్స్ ఉన్నారు, ఆ అమౌంట్ అంతా పే చెయ్యాలి అనేసి పెద్ద నోటీస్ వస్తుందంట. అది చూసేసరికి మనకు వాళ్ళు ఇచ్చిన ఆ 2 నెలల 3 నెలల అడ్వాన్స్ కంటే డబలో త్రిబులో అక్కడ GST bill వాళ్ళు కట్టాల్సినవి అన్నీ మన నెత్తినే పడతాయి. సో మనం కోర్టుకు వెళ్ళినా కూడా ఇలాంటివి ఏమీ చెల్లవు. ఎందుకంటే మనము ఒక అగ్రిమెంట్ రాసుకోవాలి, ఈ ప్రాపర్టీ అనేది మాది, మాకు వీళ్ళతోటి ఎలాంటి బిజినెస్ వాటితోటి ఈ నెంబర్లు కానీ ఈ నేమ్తో కానీ ఇదేది మాకు తెలియదు, కేవలం మేము రెంట్కి ఇచ్చాము అన్నది ఒక అగ్రిమెంట్ రాసుకోవాలంటండి. సో ఇవన్నీ మా అబ్బాయి పంపించిన దాంట్లో వీడియోలో అతను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇలాంటివి చూసి మనం కళ్ళు అనేది తెరుచుకోవాలి. కళ్ళు తెరవలేదనుకోండి, చెప్పాను కదా, మనం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు రెక్కలు కొట్టుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. అంటే మనము పిల్లలు పెట్టి సంపాదించుకున్న, అంటే గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి సంపాదించుకున్న మన డబ్బు ఎవరి దగ్గరకో రెక్కలు కొట్టుకుంటూ వెళ్ళిపోతే మన కష్టార్జితం అంతా బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోతుంది. సో కళ్ళు తెరుచుకొని మనము ఇలాంటి కాల్స్ కొన్ని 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 వాటికంటే కొంతమంది ఏంటంటే అబ్బా డబ్బు బాగా వస్తుంది అనేసి కొద్దిగా ఆశ అనేది పడుతూ ఉంటారు. అలాంటి ఆశ ఉన్న వాళ్ళు ఇలాంటివి వినేసైనా మానుకుంటారనేసి అనుకుంటున్నాను. అదే కాదండి, రీసెంట్గా కూడా ఏమవుతుందంటే ఒంటరిగా ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నారు అనుకుంటే రెక్కీ చేస్తారు. రెక్కీ చేసి ఆ ఇంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉన్నారు అంటే ఫస్ట్ ఒక లేడీనో లేకపోతే ఒక చిన్న బాబునో పంపిస్తారు. పంపించి అమ్మ నీళ్ళు కావాలి, అక్కడ పని చేస్తున్నాను, కొద్దిగా అన్నం ఉంటే పెట్టండి అంటే మనం అలాంటి వాళ్ళని చూసి కాదనలేం కదా, ఏదో అన్నం పెడతాం, నీళ్ళు ఇస్తాం, అంతా చేస్తాము. ఒక అలాగా 2-3 రోజులకు ఒకసారి, ఒక వారం రోజులు వస్తారు. అయ్యా ఇంకా మనకేంటంటే పెట్టంగా పెట్టంగా అయ్యో పాపంలే పాపంలే అని మనం కూడా ఇంకా వాళ్ళు వచ్చినా ఏమీ అన్నము. కానీ ఒక 10 డేస్కో 15 డేస్కో అస్సలైన దొంగోడు వస్తాడు, వాళ్ళతో పాటు బెల్లు కొడతాడు. ఎవరు అంటే మా నాన్న ఏదో మా అమ్మ అని చెప్తారు ఆ వచ్చిన వాళ్ళు, లేకపోతే మా కావాల్సిన వాళ్ళు అంటే సరే ఆమె ఒక వారం నుంచి వస్తుంది కదా మంచోళ్ళు అని మనం ఏం చేస్తాం, సరే అయితే నీళ్ళు తెస్తా తెస్తాం, తలుపు తెరిచే వెళ్ళిపోతాము. తలుపు తెరిచి వెళ్ళిపోతే ఏమవుతుంది, నాకు చక్కగా వాళ్ళు లోపలికి వచ్చి మన నెత్తిన లేదా మన మెడ మీద కత్తి పెట్టి ఉన్నవన్నీ ఇచ్చేంత వరకు వదలరు. పోనీ ఇచ్చినా ఊరికి వెళ్ళిపోతారంటే కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు, మనల్ని పొడి చేసి వెళ్ళిపోతారు. ఇవన్నీ అవసరమా? సో మనము మన జాగ్రత్తలో ఉండి ప్రతి ఒక్కటి తెలుసుకొని ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నాయా అని ఒకటికి రెండు మూడు సార్లు తెలుసుకొని, ఒకవేళ తెలుసుకున్నా నెగ్లెక్ట్ చెయ్యకుండా మన జాగ్రత్తలో మనం ఉంటే మనం సంపాదించిన డబ్బు కానీ మన ప్రాణం కానీ ఎక్కడికి పోదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.